ఇంకో వార్త, కాంగ్రెస్ పార్టీ జిల్లాల అధ్యక్షుల వేటలో ఉన్నది. జిల్లాల అధ్యక్షులను నిర్మించాలని చెప్పేసి ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ మనకు సంబంధించి ఒకటి వరంగల్ ఉమ్మడి జిల్లా ఉండే, అది ఇప్పుడు డివైడ్ అయిపోయింది. జనగాం జిల్లాకు సంబంధించి అక్కడ ఝాన్సీ రెడ్డి పేరు బలంగా వినిపిస్తూ ఉన్నది. ఝాన్సీ రెడ్డి గారి పేరు బలంగా వినప వినపడతా. వీళ్ళ కోడలు ఆల్రెడీ పాలకుర్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే అక్కడ జిల్లాకు ఈమె సుపరిచితురాలైనటువంటి వ్యక్తి, అక్కడ ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. కాబట్టి ఆమెకు వస్తుందని చెప్పేసి ఆశాభావం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. జిల్లా మొత్తానికి ఆమె అందరికి పరిచయం ఉన్నటువంటి ఒక నాయకురాలు, అక్కడ ప్రజల మనిషిగా గుర్తింపు ఉన్నది. ఎన్నో సేవా కార్యక్రమాలను అక్కడ వాళ్ళు చేస్తూ ఉన్నారని చెప్పేసి ఒక ఆలోచన కూడా ప్రజలకు తెలుసు. వాళ్ళ ఆపదలో ఉంటే కూడా వాళ్ళకు వాళ్ళకి సంబంధించినటువంటి ట్రస్ట్ ద్వారా వాళ్ళకు సేవా కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి ఒక ఆలోచన ఉన్నది. అయితే ఈసారి పక్కా అంటున్న క్యాడర్ మొత్తం ఏమంటున్నారు, ఈసారి ఆమె జిల్లా అధ్యక్షులుగా ఉంటుంది అని చెప్పేసి క్యాడర్ మొత్తం బా బా బాగా బాయటంగా చెప్తా ఉన్నారు. పార్టీ కోసం ఆమె ఎంతో శ్రమ చేస్తూ ఉన్నది. ఆమె శ్రమకు గుర్తించి ఖచ్చితంగా ఆమెకు జిల్లా పీఠం పైన కూర్చోబెడతారని చెప్పేసి నమ్మకం ఆడు ఉన్నదని చెప్పేసి స్థానిక నాయకత్వం కానీ అక్కడ జిల్లా నాయకత్వం కానీ అంటా ఉన్నది. ఆమె అక్కడ బీజేపీ పార్టీ బలోపేతం కోసం అపర్నిశలు కృషి చేస్తూ ఉన్నది. కాబట్టి కంపల్సరీ ఆమెను ఈసారి అక్కడ జిల్లా అధ్యక్షులుగా ఏర్పాటు చేస్తారని చెప్పేసి అంటున్నారు. ఆమె గెలిపే వ్యూహంగా ప్రతిపక్షాలకు చెమటలు పట్టిస్తుందని చెప్పేసి ఒక మాట చెప్తా ఉన్నారు. ఇంకో పదకొండు నుంచి పద్దెనిమిది వరకు నామినేషన్లు స్వీకరించి, ఎందుకంటే ఇప్పుడు ఇక జిల్లా అధ్యక్షులకు సంబంధించి ఇక నామినేషన్ ప్రక్రియ సాగుతున్నది కాంగ్రెస్ పార్టీలో. అది పదకొండు నుంచి పద్దెనిమిది వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. నవంబర్లో అధ్యక్షులను ప్రకటించే అవకాశం ఉన్నదని చెప్పేసి ఊహాగానాలు అయితే ఉన్నాయి. ఇంకోటి, అస్తం హనుమాన్ల ఈ హనుమాన్ల ఝాన్సీ రెడ్డికి అస్తం పార్టీతో విడిదీయరాని సంబంధం ఉన్నది. పార్టీకి కష్టకాలంలో అన్ని తానే ఆదుకుంటూ మూడు శతాబ్దాలుగా గెలుపెరగని పార్టీకి ధైర్యం ఇచ్చి నిలిచినటువంటి ఒక ఒక ధీర్యశాలి. అమెరికా నుంచి ఆమెకేం తెలుసనే, ఏమే అమెరికా నుంచి వచ్చి ఆమెకేం తెలుసు అని ఎగతాళి చేసినటువంటి నాయకులకు ఆమె వెన్నుదన్నుగా నిలబడ్డది. కాంగ్రెస్ పార్టీని అక్కడ గెలిపించుకున్నదని చెప్పేసి ఆమె మీద ఒక నమ్మకం అయితే ఉన్నది. లౌక్యంగా రణాన్ని స్థాపించి తానేంటో నిరూపించిన వీరవనిత, శక్తి లేక శకల వికలమైన అప్పటి అధికార పార్టీ గందరగోళంలో తానేంటో అక్కడ నుంచి వెళ్ళి తిరిగి వచ్చి చేసిందేమి లేక చేపట్టిందేమి లేక ఎన్నో కార్యక్రమాలు చేసింది. ఖచ్చితంగా ఆమెకు జిల్లా అధ్యక్ష పదవి వస్తుందని చెప్పేసి ఆశాభావం అయితే ఉన్నది.